Hi friends, welcome to the foreign workers lifestyle అనే ఛానల్. ఓకే, ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే మలేషియా ఎలా రావాలి, రావాలంటే ముందు ఎవరిని కన్సల్ట్ చేయాలి, ఇండియా వచ్చే ముందు ఏమేమి మాట్లాడుకొని రావాలి, ఇండియాలో ఏజెంట్తో ఏం మాట్లాడుకోవాలి, ఇక్కడ ఉన్న ఏజెంట్తో ఏమేమి మాట్లాడుకోవాలో ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ మనం ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ ఎలాలో పెట్టుకోండి. తప్పనిసరిగా నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే టాపిక్లోకి వచ్చేస్తే ఈరోజు మలేషియా ఎలా రావాలి, ఎలా రావాలంటే ఇండియాలో ఏజెంట్తో ఏమేమి మాట్లాడుకోవాలి, అలాగే సర్వీస్ ఛార్జ్ ఎంత అవుతుంది, అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం వర్క్ ఇస్తారు, ఏమేమి వర్క్ చేపిస్తారు, ఎన్ని గంటలు వర్క్ చేపిస్తారు, అన్నీ ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. యాక్చువల్గా మలేషియా వచ్చే ముందు ఏమేమి ఇండియాలో ఏజెంట్ ఏం చెప్తారంటే, ఇప్పుడు ఇండియా మలేషియా రావడం చాలా ఈజీ, ఎందుకంటే ఆల్రెడీ కాలింగ్ వీసాలు ఓపెన్ అయింది. కాలింగ్ వీసాలు ఓపెన్ అయితేనే మలేషియా రావడానికి ఉంటుంది. అలా కాకుండా మీకు ఇండియాలో ఏజెంట్ ఏం చెప్తాడంటే వీసాలు ఓపెన్ అయిపోయినాయి అని చెప్పి మీ దగ్గర 1,00,000 రూపాయలు 1,50,000 కట్టించుకొని మీకు ఏం చెప్తారంటే టూరిస్ట్ వీసా మీద మీకు యాక్చువల్గా ఆనరబుల్ వీసా అని ఉంటుంది. టూరిస్ట్ వీసా మీద మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఫ్లైట్ టికెట్ ఇచ్చి వదిలేస్తాడు. వదిలేసిన తర్వాత ఇక్కడ ఏజెంట్కి అప్ చెప్తాడు. ఏజెంట్ మిమ్మల్ని పనిలో పెట్టడు, నెల రోజులైనా 2 నెలలైనా పనిలో అయితే పెట్టడు. ఎందుకంటే మీకు టూరిస్ట్ వీసా కాబట్టి మీకు అంత ఈజీగా పని కూడా దొరకదు. కాబట్టి ఏదైనా జెన్యున్గా రావడం బెటరు. అందుకని ఇండియాలో ఏజెంట్తో ఏమేమి మాట్లాడుకోవాలి, ఇక్కడ ఏజెంట్తో ఏమేమి మాట్లాడుకోవాలి, అలాగే వచ్చేసి మన మంత్లీ శాలరీ ఎలా ఉంటుంది, ఎంత వస్తుంది, 8 అవర్స్ డ్యూటీ చేస్తే ఎంత వస్తుంది, 12 అవర్స్ డ్యూటీ చేస్తే వస్తుంది. ఆల్మోస్ట్ మలేషియాలో చేసే వాళ్ళందరూ కూడా 12 అవర్స్ డ్యూటీ చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే 8 అవర్స్ డ్యూటీకి మనకు వచ్చేది బేసిక్ వచ్చి 1500, అంటే 1500 రింగెట్లు, రింగెట్స్ అంటారు ఇక్కడ. 1500 రింగెట్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో ఒక 30,000. యాక్చువల్గా 12 అవర్స్ డ్యూటీ చేయాలి ఇక్కడ తప్పనిసరిగా. ఎందుకంటే 8 అవర్స్ డ్యూటీ అనేది ఒక ఈ లోకల్ వాళ్ళకి మట్టికి, అంటే మార్నింగ్ 8:30కి వస్తారు, ఈవినింగ్ 4:30కి వెళ్ళిపోతారు. 8 అవర్స్ డ్యూటీ అది. మనకి కూడా 8 అవర్స్ కానీ చెప్తారు. 8 అవర్స్ బేసిక్ వచ్చేసి, 8 అవర్ బేసిక్ వచ్చేసి ఎంత అంటే 1500 రింగెట్స్. మనం ఏం చేపిస్తారంటే 4 అవర్స్ ఎక్స్ట్రా చేపిస్తారు. 4 అవర్స్ చేయడం వల్ల మనకి ఏంటంటే అది ఓటీ కింద కౌంట్ అయ్యి మనకి మంత్లీ శాలరీ వచ్చి ఒక 3000 రింగెట్స్ అయితే వస్తాయి. 3000 రింగెట్స్ అంటే ఆల్మోస్ట్ 60-55,000 మన ఇండియన్ కరెన్సీలో. శాలరీ అయితే బాగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడికి వచ్చే ముందు ఏం మాట్లాడుకోవాలి, ఏం మాట్లాడుకుని రావాలంటే ఇండియా ఏజెంట్ని పక్కాగా అడగాలి, నువ్వు ఏ వర్క్ పర్పస్ మీద పంపుతున్నావు నన్ను. ఎందుకంటే ఒక కంపెనీ వచ్చేసి ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని వేర్ హౌస్లే ఉంటాయి. వేర్ హౌస్లో వచ్చేసి పిక్కింగ్ అంటే ఏంటంటే ఐటమ్స్ వస్తాయి. ఐటమ్స్ బ్యాక్ సైడ్ బార్కోడ్ ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది. బార్కోడ్ని స్కాన్ చేసి రిసీవ్ చేసుకోవడం, ఇది వచ్చి రిసీవిడ్ డిపార్ట్మెంట్. అలాగే రెండవ డిపార్ట్మెంట్ వచ్చి out bound department. Receiving department అంటే రిసీవ్ చేసుకొని లొకేషన్లో పెడతారు. లొకేషన్లో పెట్టిన దాన్ని పికింగ్ డిపార్ట్మెంట్. పికింగ్ డిపార్ట్మెంట్ అంటే హ్యాండ్ జాక్స్ అని లేదా ఫోర్క్ లిఫ్ట్స్ అని అవన్నీ ఉంటాయి. ఫోర్క్ లిఫ్ట్, రీస్ట్రాక్స్ ఇవన్నీ పికింగ్ చేసి, పికింగ్ చేసిన ఐటమ్ని స్టేజింగ్లో పెడితే స్టేజింగ్లో అవుట్ బౌండ్ డిపార్ట్మెంట్ మళ్ళీ చెక్ చేసి దాన్ని కరెక్ట్గా ఉందా లేదా, డ్యామేజ్ ఉందా లేదా అవన్నీ చెక్ చేసి అనేది అవుట్ సైడ్ పంపుతారు, అంటే డెలివరీ చేస్తారు ఐటమ్స్ని. ఓకే, ఇది వచ్చేసి out bound department. Receiving department కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అవుట్ బౌండ్ డిపార్ట్మెంట్, ఈ రెండు డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఇందులో వచ్చేసి ఫోర్క్లిఫ్ట్ డ్రైవర్ వచ్చేసి forklift driver, reach truck driver. Reach truck driver అంటే అప్ సైడ్ ఉన్న ఐటమ్స్ అన్ని డౌన్ చేసేది. ఫోర్క్లిఫ్ట్ అనేది ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది. కొంచెం ఏంటంటే ఫ్రెండ్స్, నేను వచ్చే ముందు, మీరు వచ్చే ముందు ఏం మాట్లాడుకోవాలంటే ఏజెంట్తో మీకు డ్రైవింగ్ స్కిల్ ఉంటే మలేషియాలో చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటారేమో, ఏ వేర్ హౌస్కి వెళ్ళినా పక్కాగా ఫోర్క్లిఫ్ట్ అయితే ఉంటుంది. ఫోర్క్లిఫ్ట్, రీస్ట్రాక్ వస్తే మలేషియాలో మిమ్మల్ని ఆపేవాడే లేడు. శాలరీలు కూడా బాగుంటాయి. అంటే ఎక్స్ట్రా శాలరీలు వస్తాయంటే హార్డ్ వర్క్ ఉండదు, ఈజీ వర్క్ ఉండదు. అదే పిక్కింగ్, స్కానింగ్ అంటే కొంచెం హార్డ్గా ఉంటుంది వర్క్. ఒక్కొక్క కంపెనీలో అయితే లెన్స్ ఉంటాయి కదా మన ఐస్ లోపల పెట్టుకుని, అవి ఉంటాయి. చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి ఒక్కొక్క కంపెనీలో. ఇప్పుడు మేము చేస్తున్న కంపెనీ అంతా ఆయిల్ ఐటమ్. ఆయిల్ అంటే engine oil, gear oil, machine oil, అన్ని రకాల ఆయిల్స్ అనమాట. అవన్నీ మిషన్తోనే మేము పికింగ్ చేస్తూ ఉంటాం. అదే చేతులతో చేయాలంటే చాలా కష్టం. అందుకని అక్కడి నుంచి వచ్చేటప్పుడే మీరు మాట్లాడుకోవాలి. జీరో నాలెడ్జ్ అయితే మలేషియా రాకండి. వచ్చిందా ఒకవేళ జీరో నాలెడ్జ్తో మీరు మలేషియా వస్తే క్లీనర్ వీసా మీద పడేస్తారు. క్లీనర్ వీసా అప్లై చేశారంటే చాలా ఇబ్బంది పడతారు. అందుకని చెప్పి మలేషియా వచ్చే ముందు మీరు క్లారిటీగా మాట్లాడుకున్నాను ఏ వీసా మీద వస్తే బెస్ట్ అంటే. నెంబర్ 1 వీసా వచ్చేసి, వీసాలు వచ్చేసి రెండు రకాల, మూడు రకాలు ఉంటాయి. మూడు రకాలంటే ఒకటి కార్గో వీసా, ప్లాంటేషన్ వీసా, ఇంకోటి వచ్చేసి BP-10 professional visa. ఈ మూడు వీసాలు ఉంటాయి మన ఇండియన్ వాళ్ళకి. ఈ మూడు వీసాల్లో ఏ వీసా బెటర్ అంటే కార్గో వీసా బెటర్. కొంచెం 10th class, inter second year, first year చదువుకున్న వాళ్ళందరికీ ఈ కార్గో వీసా ఇది బెటర్. కార్గో వీసా ఎందుకంటే మనం ఏ కంపెనీకి వెళ్ళినా చాలా స్పీడ్గా యాక్సెప్ట్ చేస్తారు, శాలరీ కూడా బాగుంటుంది. అలాగే వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ప్లాంటేషన్ వీసా. ప్లాంటేషన్ వీసా అంటే చదువుకోలే వాళ్ళు ఉంటారు కదా, చదువుకోలేని వాళ్ళు ఏంటంటే రోడ్డు పక్కన ఉన్న మొక్కలు కట్ చేయడము, లేకపోతే రోడ్లు క్లీన్ చేయడము, ఇటువంటి వర్క్స్ ఉంటాయి. ఇవి చాలా కష్టం. మలేషియా క్లైమేట్ ఎలా ఉంటుందంటే సేమ్ మన ఇండియా లాగే, కాకపోతే ఏంటంటే ఎండ కాసినంతసేపు దంచి కొడుద్ది, వర్షం కూడా అలాగే పడుద్ది. వర్షం ఎలా వస్తుందో, ఎంత స్పీడ్గా వస్తుందో ఎండ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి అవుట్ సైడ్ వర్క్లు అయితే చేయలేము ఫ్రెండ్స్, చాలా హార్డ్గా ఉంటాయి. వేర్ హౌస్ అనేది ఎండ తగలదు, పక్కాగా పెద్ద ఫ్యాన్ అయితే ఉంటుంది వేర్ హౌస్లో. ఒక వేర్ హౌస్ వచ్చి కనీసం 1500, సారీ 15-20 ఎకరాల ఒకటే షెడ్ ఉంటుంది. లోపల ఎండ తెలియదు, వర్షం వచ్చింది తెలియదు, ఏమీ తెలియదు. కంపెనీ లోపలే పని చేసుకుంటారు. ఏంటి కార్గో వీసా మీద వస్తే. అలాగే BP10 professional visa. Professional visa అంటే డిగ్రీ బీటెక్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే ఆఫీస్ వర్క్ అనమాట. ఆఫీస్ వర్క్ అంటే పికింగ్ రిలీజ్ చేయడం, పికింగ్ని రిసీవ్ చేసుకోవడం, కస్టమర్ దగ్గర నుంచి ఇంగ్లీష్లో మాట్లాడడం, కొంచెం ఇంగ్లీష్ గట్టా మాట్లాడతారు కదా బెటర్గా, అటువంటి వాళ్ళకి ఈ వీసా బెటర్. ఓకే, ఈ మూడు వీసాలు వచ్చి కాస్ట్ ఎలా ఉంటాయంటే కాస్ట్ చెప్తాను వినండి. కాస్ట్ వచ్చి BP10కి వచ్చేసి కంపల్సరీ 3,50,000 20,000 లోపు ఛార్జ్ చేస్తారు. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇది 2 years ఇస్తాడు. 2 years తర్వాత మళ్ళీ మనం రెన్యువల్ చేయించుకోవాలి. రెన్యువల్ చేయించుకునే టైంలో ఇంత అవ్వదు, ఆల్మోస్ట్ ఒక 90,000 50,000 అలా అవుతుంది. ఓకే, ఈ BP10 మీద వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఏంటంటే మంత్లీ 125 రింగేట్స్ అయితే ఇక్కడ గవర్నమెంట్కి అయితే పే చేయాలి, గవర్నమెంట్కి అయితే పే చేయాలి. అలాగే కార్గో వీసా. కార్గో వీసా అనేది ఇప్పుడు నేను కార్గో వీసా మీద వచ్చాను. కార్గో వీసా అనేది ఏంటంటే మీరు ఇండియాలో ఏజెంట్కి కార్గో వీసా అప్లై చేయడానికి యాక్చువల్గా టోటల్గా 2,20,000, 2,20,000, 2 లక్షల లోపు అవుతుంది. కాకపోతే ఏంటంటే ఏజెంట్లు అని వాళ్ళు తీసుకుంటారు. కాకపోతే ఇంకోటి విషయం ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళు నమ్మకండి. జెన్యున్ పర్సన్ లేకపోతే ఆల్రెడీ ఇక్కడ చేస్తున్న వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే వాళ్ళని కాంటాక్ట్ చేయడం బెటరు, ఈజీగా రావచ్చు. అలాగే 2,20,000 అవుద్ది కార్గో వీసాకి, 2 లక్షల లోపు అవుతుంది. కట్టిన తర్వాత ఆ వీసా అనేది ఓకే, అక్కడి నుంచి మిమ్మల్ని సెండ్ చేస్తారు. ఫ్లైట్ టికెట్ అన్ని మెడికల్ అన్నీ ఆడేస్తాడు. 2,20,000, 2 లక్షల లోపు తీసుకుంటాడు. ఇంకోటి వచ్చేసి అప్ చెప్పిన తర్వాత ఇక్కడ ఏజెంట్ ఏం చేస్తే, ఇక్కడ ఏజెంట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మెడికల్ ఉంటుంది. ఇక్కడ మెడికల్ పాస్ అయిన తర్వాత ఒక 1 మంత్కి నీకు వీసా రిలీజ్ చేస్తాడు. వీసా రిలీజ్ చేసిన తర్వాత నిన్ను వర్క్లో అయితే పెడతాడు. అక్కడి నుంచి అంతా 3 సంవత్సరాల కాంటాక్ట్. ఓ ఇన్ కేస్ ఒక్కసారి నువ్వు ఫ్లైట్ అక్కడ ఇండియాలో ఎక్కిన తర్వాత ఇక్కడ మలేషియాలో ల్యాండ్ అయిన తర్వాత నువ్వు అన్నీ మూసుకొని ఏజెంట్ చెప్పినట్టు 3 సంవత్సరాలు పని చేయాల్సిందే. నువ్వు లేదు నేను 6 నెలలు చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాను, నా అమ్మకు బాగాలేదు, లేదా మా నాన్నకు బాగాలేదు, నా తమ్ముడికి బాగాలేదు, నాకు లవ్ ప్రాబ్లం ఉందని నేను వెళ్ళిపోతానంటే మట్టికి వదలడు. ఇది మట్టి గుర్తుపెట్టుకోండి. వదులుతాడు. ఎలాగంటే ఆల్రెడీ మీరు 2 లక్షల చిల్లర ఖర్చు పెట్టి మీరు వచ్చారు. వాడు ఏంటంటే మీకు 1 ఇయర్కి పర్మిట్కి గవర్నమెంట్కి ఎంత కడతారంటే మీ మీద 1,20,000, అంటే మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే 1,00,000 రూపాయలు కడతాడు. అందువల్ల ఏంటంటాడంటే నువ్వు వచ్చి ఒక 6 నెలలు వర్క్ చేసిన తర్వాత నువ్వు వెళ్ళిపోతానంటే ఆడికి లాస్ కాబట్టి ఆడు ఏమంటాడంటే సరే అయితే నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, నాకు మళ్ళీ ఇంకొక నేను ఆల్రెడీ నీ మీద ఇంత ఇన్వెస్ట్ చేశానని చెప్పి గవర్నమెంట్ కట్టానని చెప్పి అది కట్టించుకుంటా. అంటే ఇండియాలో కట్టిన 2 లక్షలు కాక ఇక్కడికి వచ్చే ముందు వచ్చి ఒక 6 నెలలు చేసి నువ్వు వెళ్ళిపోతానంటే ఇంకొక 1,00,000 రూపాయలు ఎక్స్ట్రా కట్టించుకొని నీకు ఫ్లైట్ టికెట్ కూడా ఇవ్వడు. ఫ్లైట్ టికెట్ కూడా నువ్వే బుక్ చేసుకొని నువ్వే వెళ్ళాలి.
టోటల్గా వేస్ట్ అది. కాబట్టి ఎవరు వద్దామని ఎవరు అనుకున్నా 3 years Malaysia contract, 8 hours duty అని చెప్తారు. 8 అవర్స్ డ్యూటీ అయితే కాదు, 12 hours duty compulsory. 8 to 8 అంటే 12 గంటలు డ్యూటీ చేయవలసింది. మయాన్న 2 అవర్స్ బ్రేక్ అయితే ఉంటుంది. యాక్చువల్గా మీరు చేసేది 10 అవర్స్ 11 అవర్స్ డ్యూటీ చేస్తారు. 11 అవర్స్కి మీకు వచ్చేది మంత్లీ శాలరీ వచ్చి 3000 రింగెట్స్ అయితే పక్కాగా శాలరీ వస్తుంది. 3000 రింగెట్స్ అంటే ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ 60,000 55,000. మీరు మీ ఇష్టం అది, మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటారో మీరు ఎంత పంపుకుంటారో అది మీ ఇష్టం. కాకపోతే ఇంకోటి వచ్చి ఇది cargo visa process. Okay, BP10 వచ్చేసి చెప్పాను. ఇప్పుడు వచ్చి ప్లాంటేషన్ వీసా కూడా చెప్పాను. ప్లాంటేషన్ వీసా చాలా చీపు. అది ప్లాంటేషన్ వీసా వచ్చి చీప్ అని ఎందుకంటున్నానంటే అది కొంచెం చదువుకోలేని వాళ్ళు, నాలెడ్జ్ లేని వాళ్ళు వస్తారు. అది ఒకటి పాస్పోర్ట్, ఈసీఆర్ పాస్పోర్ట్ మీద వస్తూ ఉంటారు. వాళ్ళకి ఎంత అవుద్దంటే 1,20,000, మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే 1,20,000 లోపే వీసా వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత వర్క్లో జాయిన్ అయిపోతాడు, ఆ క్లైనర్ వీసా ఇచ్చేస్తాడు. వర్క్ కూడా చాలా హార్డ్గా ఉంటుంది, మనం చేయకపోతే కుదరదు, చెయ్యాలి. 3 years contract Malaysia ఇంకి ఒక్కసారి నువ్వు అక్కడ ఎక్కిన తర్వాత ఫ్లైట్ ఇక్కడ దిగిన తర్వాత 3 సంవత్సరాలు మూసుకొని నువ్వు పని చేసుకోవాల్సిందే. అది ఏ వీసా మీద వచ్చినా. ఇన్ కేస్ BP10 visa మీద వచ్చిన ఏంటంటే 2 years తర్వాత 2 years నువ్వు కంపల్సరీ చేయాలి. BP10 అని నువ్వు ఇండివిజువల్గా నేను ఆఫీస్లో వర్క్ చేస్తానని చెప్పి కంపెనీ అయితే తీసుకోవద్దు నిన్ను. ఎవరొకరు అండర్ అంటే కింద పని చేయవలసిందే మనం కంపల్సరీ. ఎవరొకరు కింద అయితే పని చేయాలి మనం. ఇది ప్రాసెస్, మలేషియా ప్రాసెస్. కాబట్టి శాలరీ అయితే బాగుంటుంది. అదొకటి సర్వీస్ ఛార్జ్ కూడా ప్లీజ్ ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి ఏజెంట్లని. ఎవరైనా మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా మలేషియాలో ఉంటే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ వర్క్ ఉంది బాగుంది నేను మాట్లాడతాను మా బాస్తో అంటే వాళ్ళని నమ్మి రండి, అంతే తప్పించి ఒకసారి ఇంకో విషయం వచ్చే ముందు ఆలోచించుకో, 1కి 10 సార్లు ఆలోచించుకుని రండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కసారి వస్తే 3 సంవత్సరాలు పని చేసుకొని వెళ్ళాల్సిందే ఇక్కడి నుంచి. ఇంకోటి ఏంటంటే నీకు ఇంటికాడ అయితే నీకు ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా మీ అమ్మ ఉండదు, లేకపోతే నాన్నగారు ఉంటారు, అందరూ ఉంటారు, ఎవరో ఒకరు చూస్తారు. ఇక్కడ నీకు ఏ ఇష్యూ వచ్చినా ఎవడో పట్టించుకోడు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని, రూమ్, డ్యూటీ, రూమ్ ఇదే గుర్తుపెట్టుకోవాలి నువ్వు. అంతే తప్పించి లోకలతో డిస్కషన్ పెట్టుకోవడం గట్రా చేసుకుంటే ఇంకా నీకు బాడీని కూడా ఇండియా పంపరు, అది అలా ఉంటుంది. కాబట్టి ఈ వేరే దేశాలు ఎవరు వెళ్ళినా సరే అన్నీ మూసుకొని పని చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ బతుకు బాగాలేక మనం ఇక్కడికి వచ్చాం. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేసుకోవాలి, ఒక రూపాయి సంపాదించుకొని ఇంటికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ ఎక్కిన తర్వాత ఇక్కడ వచ్చాం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్తామా లేదా మళ్ళీ మనం బ్యాక్ అనేది మన బిహేవియర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం తప్పకుండా. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు వీడియో కింద కామెంట్ చేయండి, తప్పనిసరిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్న ఎలా రావాలి, ఏ వీసా మీద వస్తే బెటర్ అని చెప్పి నన్ను అడుగుతున్నారు చాలామంది. కామెంట్ చేయండి, ఏ డౌట్ వచ్చినా మీరు కామెంట్లో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి, నేను తప్పనిసరిగా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. అలాగే మన వీడియోని వీడియోని సబ్స్క్రైబ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేను మలేషియా గురించి నేను నెక్స్ట్ వీడియోలో కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ వీసాకి ఎంత అవుద్ది, ఏ వీసా మీద రావాలి, ఎన్ని సంవత్సరాల కాంట్రాక్ట్ మాట్లాడుకోవాలి, అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి friends. Until then bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. సరే, ఓకే, బాయ్.